ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఒక్కడవతులోని బావిలో తోయడానికి ఇంకొక పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను ఎట్లాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా

నేను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కాదు మా మేడ ఈదాంత ఇఫ్ ఐ టెల్ యు వ నేను ఎక్కడికెన వెయిట్ కి అలా అంటే యు ఆర్ లైక్ నో పణ్ ఎందుకు బయటికి పోవాలి అంటే యు ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు దట్ యు లైక్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చేసి రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది మనసులో లేదా ఎప్పుడు అడుగుతాం ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ అయితే నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే మాత్రం నువ్వు నాకెంతా ఏ చేసినా నేను సరే రాస్తాను చూడను విశ్వామిత్రు ఏంటి ఏంటి గో వయసు పోతుంది అవును మరి ఇట్ టెనిగిటి మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇదే పోతుంది అరే వయసు కూడా పోతుంది సరే లేవుడు మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ ఏం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు సరే టేక్ టైం థింక్ ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను అదే అది మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యునో లైక్ యునో బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు స్టార్ట్ ఫీలింగ్ స్టార్ట్ స్టార్ట్ ఫీలింగ్ ఫీలింగ్ నాకు చేయాలని ఉంటాయి అవన్నీ కూడా ఉంటాం లైక్ ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడి నుంచి మా వస్తుంది దానికి అవకరిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు चाहते हो तुम बताओ मुझे <laughs> बताओ तुम्हारी मन में क्या चल रहा है कुछ तो बोलो इधे तो हाँ? अर्धन का మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఒక్క డౌతులోని బావిలో తోయడానికి ఇంకో గిర్ పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవరు నే నా మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంత ఏ విషయానికి అయితే మొదలవుతుందో వర్ల్డ్ ఇస్ రౌండ్ ద సిచ్యుయేషన్ ఎవ్రీథింగ్ విల్ కంబైన్ అండ్ దేర్ ఓన్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ అట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ డి నాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్స్టేక్ ఐ మేడ్ నెన్ యూ సెడ్ యు నెవర్ హెడ్ లవ్ ఐ హెడ్ స్టాప్ నాట్ స్టాప్ ఇప్పుడు నువ్వు అడిగిన అడిగిన పాయింట్లే పాయింట్లే నేను చెప్తున్నాను చెప్తున్నాను ఫస్ట్ చెప్పింది అదే కదా ఎక్కడికైనా బయటకు వెళ్దాం అంటే ఉంటాయి ఎందుకు బయటకు పోవాలి అంటే లైక్ దట్ అలా కూడా కాదు కదా యూ విల్ బి లైక్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది ప్రేమని చాలా మనసులో లేదా ఎప్పుడు అడుగుతావు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి

మరి యుర్ ఫేస్ సంవత్సరం అని పోతుంది పైసా నిజంగా సంవత్సరం ఇలానే పోతుంది అరే పైస కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సరే టేక్ అవర్ టైం అబౌట్ ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను ఆ మరి నేను డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు